సచివాలయ ఉద్యోగులపై దౌర్జన్యం సరికాదు. డెమోక్రాటిక్ ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం. సచివాలయం ఉద్యోగులపై అంగన్వాడీల దౌర్జన్యాన్ని డెమోక్రటిక్ ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల సంఘం ఖండించింది. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు జి జోసెఫ్ కిషోర్, జి రాజ్యలక్ష్మి శనివారం ఒక ప్రకటనలో విడుదల చేశారన్నమాట.
ఇవన్నీ పడేస్తుంది చెల్లి. చెప్తా.
గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులపై తప్పుడు ప్రచారం మానుకోవాలని హితవు పలికారు.
మీ డాడీకి దగ్గు దగ్గు తెమ్మని చెప్పు, డబ్బా పరకాలో చెల్లి.
ప్రభుత్వ ఆదేశాల మేరకే అంగన్వాడీ కేంద్రాల ఇన్ఛార్జీలుగా పనిచేసేందుకు సచివాలయ ఉద్యోగులు సిద్ధమయ్యారని తెలిపారు.
మనం పెన్సిల్ కన్నా బాక్సులు ఉన్నాయి కదా, పట్టుకున్నావు.
సచివాలయ ఉద్యోగులపై దౌర్జన్యానికి పాల్పడడం సరైన చర్య కాదని స్పష్టం
నీ బ్యాగ్లో పెన్సిల్ ఉన్నాయి.
పాతిక పైసలు మూడు తీసుకున్నాను.
చేశారు.
బాక్సులు లేవు, ఏమి.
అంగన్వాడీ సమ్మె కారణంగా ప్రజలకు అసౌకర్యం కలగకూడదన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం సచివాలయ
ఎగస్ట్రా లేవు.
అయినా లేవు, పెన్సిల్ అయిపోయింది.
సిబ్బందిని ఇన్ఛార్జీలుగా నియమించిందని సంఘం
వారంటున్నాడు
అదే అలా.
కోశాధికారి టి దుర్గాప్రసాద్, వ్యవస్థాపక అధ్యక్షుడు నూతన కుమార్ రెడ్డి తదితరులు అయితే ఇందులో పాల్గొనడం అయితే జరిగిందనమాట.
ఇలా తీసేస్తాడు మళ్ళీ. అలా అంటాడు.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి దౌర్జన్యకాడ అంటే ఉద్యోగుల్లో వారికి వారే ఒక డిపార్ట్మెంట్ వారు ఇంకో డిపార్ట్మెంట్ అయితే వారిపై దౌర్జన్యాలకు అయితే దిగుతూ ఉన్నారన్నమాట ఏపీలోని.
అలా మనము ఫ్యామిలీ గుర్తొస్తుంది. నేనంతా పెద్దమ్మ అంటే
సో ఇలా మనకు అప్డేట్ అయితే వచ్చింది.
డాడీ అంతా పెద్దమ్మని అలాగే అనాల, బాబాయ్ అలా అనాలి ఎవరు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.